హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ అయితే సాంబారు. ఏ పప్పు వాడకుండా ఈరోజు రెసిపీ చూపించబోతున్నాను. ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, ఈజీ ఇంగ్రీడియంట్సే అప్పటికప్పుడు చేసుకొని తినేయొచ్చు అనమాట. చాలా యమ్మీగా ఉంటుంది, ట్రై చేయొచ్చు. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఎండుమిర్చి 5, టొమాటో 2, మీడియం సైజు ఉల్లిపాయలు 2, ఇది హాఫ్ గర్భం వెల్లుల్లి అనమాట. వెల్లుల్లిలో హాఫ్ గర్భం ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ముందుగా అయితే ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని దానిలో జీలకర్ర ఒక 1 స్పూన్ అంత వేసుకోవాలి. చిన్న స్పూన్తోనే 1 స్పూన్ అంత జీలకర్ర. దాంతోపాటు నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఎండుమిర్చి మనం తీసుకున్నాం కదా, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి వేసుకోండి, 5 సరిపోతాయి నేను చేసిన క్వాంటిటీకి. వెల్లుల్లి ఉల్లిపాయలు 4 బద్దలుగా చేసుకున్నాను, మిక్సీ పట్టుకుంటాం కాబట్టి చేసేసుకొని ఇవి మొత్తం టొమాటోస్ కూడా విడివిడిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ముందు వేసినవన్నీ పట్టేసుకొని ఆ పేస్ట్ పక్కన పెట్టుకొని టొమాటోస్ 2 విడిగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా సాంబార్ కోసం అయితే స్టవ్ వెలిగించుకొని, ఇంకా మనకి ఇడ్లీ సాంబార్ తినాలి, ఎర్లీ మార్నింగ్ కుదరదు అనుకుంటాం కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఆయిల్ ఒక 3 to 4 spoons వేసుకోవచ్చు. మనకి సాంబారే కాబట్టి ఎక్కువగా అవసరం లేదు ఆయిల్ అనేది. ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని, ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర ఇవి వేసుకొని చక్కగా ఈ పేస్ట్ని ఆయిల్లో పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. చిన్న స్టవ్ మీదే పెట్టుకున్నాను కాబట్టి హైలోనే పెట్టేశాను, ఇబ్బంది లేదు. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టొమాటో పేస్ట్ వేసుకోవాలి. ఈ టైంలో పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. హైలోనే పెట్టుకుంటే అదంతా ఈజీగానే మగ్గిపోతుందన్నమాట. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఆయిల్ పైకి తేలింది కాబట్టి ఫ్రై అయిపోయింది. మనం మిక్సీ పట్టుకున్న 2 టొమాటోల మిశ్రమాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఈ టైంలో వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంతసేపు, ఆయిల్ పైకి తేలేంతసేపు హైలోనే పెట్టి దగ్గరే ఉండి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇది ఫ్రై అవుతుంటే మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది ఆ టేస్ట్, ఫ్లేవరు. ఇంకా ఇది కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏం వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. దీనికి మనకు కావాల్సింది అట్లు పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఉంటే సరిపోతుంది. అది కూడా ఒక 1 స్పూన్ అంత వాటర్ వేసుకోవాలి, ఇవి బాగా మరగడం కోసము. దీంట్లో నేను చింతపండు గుజ్జు కూడా వేయట్లేదు. మీరు పులుపు ఇష్టపడే వాళ్ళైతే చింతపండు ప్లస్ బెల్లం కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఉప్పు తగినంత వేసుకుంటున్నాను. వేసేసుకొని అది 1 స్పూన్ అంత వేసాను. సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది లేదు కదా. ఇంకా ఇది బాగా మరుగుతూ ఉన్నప్పుడు మీ దగ్గర ఉన్న అట్లు బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ పెద్ద స్పూన్తో 1 స్పూన్ వేసుకోండి. చిక్కదనానికి ఎక్కువగా అవసరం లేదు, 1 స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి వేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా మరగనివ్వాలన్నమాట. ఇది బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఒకవేళ మీకు ఉప్పు కారాలు సరిపోలేదు అనిపిస్తే ఇంకొద్దిగా కారం కానీ ఉప్పు కానీ కలర్ కోసం పసుపు కానీ వేసుకోండి సరిపోలేదు అనిపిస్తే. ఇది చూడండి 5 మినిట్స్లో చక్కగా మరిగిపోయి సాంబార్ టెక్స్చర్కి వచ్చేసింది కదా, రెడీ అయిపోయిందనమాట. ఓకేనా?